ప్రత్యేక వందనాలు. కూడి ఉన్న సంఘ బిడ్డల అందరూ కూడా వందనాలు. నేను వాక్యం విషయంలో కూడా సిద్ధపడే విషయానికి రాలేదు, కానీ అయితే సేవకులు చెప్పిన మాటను బట్టి మనం కొంచెం తప్పదు కనుక కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చెప్పవలసింది ఏంటంటే, అమ్మ పేరండి విశ్వాసమ్మ. ఆ తల్లి విషయంలో మనం చూసేదంటే చాలా ప్రార్థనా విధానం కలిగి ఉన్న వ్యక్తి, చాలాసార్లు అదే కాకుండా ప్రేమ కలిగిన వ్యక్తి. ఆ వివాహం విషయంలో కూడా కొన్నిసార్లు ఆ వాక్యం చెప్పడం కూడా నేను కూడా రావడం జరిగింది. వివాహం విషయంలో కూడా మేము అక్కడ ఉన్నాం కనుక. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే అప్పటి నుంచి కూడా అమ్మ విషయంలో చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఆ లాజరస్ గారి విషయంలో ముందు కోల్పోయిన తల్లి కంటే ఈమె ఎక్కువగా 100 రెట్లు చాలా ప్రేమ చూపిన విధానం పెట్టి నేను చాలా సంతోషపడ్డాను. కానీ ఎందుకంటే అంత ప్రేమగా అంత చక్కగా మాట్లాడేది. కొన్నిసార్లు ఎక్కడికైనా వెళ్తూ ఉంటే టైం దాటితే సరే ఫోన్ చేసేది, ఫోన్ చేశారు లేదని చెప్పేసి చేస్తున్నప్పుడు అనుకున్నాను, యవనస్తులు కూడా ఎంతగా చూడలేమండి, ఇంతగా ప్రేమగా చూసుకుంటారు చెప్పి చాలా సంతోషపడ్డాను. అయితే దేవుడు ఎందుకో మనకు తెలియదు, కానీ బాబు చెప్పిన రీతిగా హిజ్కియాకు మరణకరమైన రోగము కలిగినప్పుడు ఆ యెషయా ద్వారా మాట్లాడిన విధానం చూసి చెప్పారు కదా బాబు, రాజా మన రాజు విషయంలో చెప్పిన పౌలు రాజు చెప్పినది. అయితే ఆ రోగం అలా ఉండిపోలేదు, కానీ పశ్చాత్తాపన పడి తన గోడ వైపు తన ఆ ముఖము తిప్పుకుని పశ్చాత్తాపన పడినప్పుడు మరలా ఏ వ్యక్తి అయితే నువ్వు మరణిస్తావని చెప్పాడు ప్రవక్త అయితే యెషయా, అదే ప్రవక్త మరలా వచ్చి నీ 15 సంవత్సరాల ఆయుస్సును పొడిగిస్తానని చెప్పాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎందుకు చెప్పాడంటే ఆ మనిషి పశ్చాత్తాపన పడిన కారణాన్ని బట్టి, అయ్యా నేను ఎలాగ బ్రతికాను నీ సన్నిధిలో, ఏ రీతిగా జీవించాను నీకు తెలుసు కదా, యథార్థంగా నీ సన్నిధిలో ఎలాగ నడిచాను, ఏ రీతిగా నేను సాగాను, సమస్తాన్ని వెలిగిన వాడువే అని చెప్పించదా తన ముఖము ఆయన గోడ తట్టు తిప్పాడని చెప్పాడు. గోడ తట్టు అనగా యెరూషలేము తట్టు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈనాడు కూడా యెరూషలేము గోడ వైపు వెళ్ళి ఆ గోడ మీద చేతులు చేపై ప్రార్థన చేస్తారండి ఇప్పుడు కూడా. ఎందుకంటే అనేక మంది యెరూషలేము వెళ్తారు, మనం యూట్యూబ్లో మనం వెళ్ళకపోయినా చూస్తున్నాం. ఎందుకంటే ఆ గోడ మీద చేతులుంచి వారు ప్రార్థన చేసి చదువుతాం. ఎందుకంటే వారు ఆ గోడ వైపు తన చేతులుంచి ప్రార్థన చేస్తే అది మాట్లాడతారు. హిజ్కియా కూడా తను ఎప్పుడైతే యెషయా చెప్పాడో, అయ్యా నువ్వు మరణిస్తావు, నువ్వు బ్రతకవు గనక నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు బహుశా మానవునికి వచ్చి ఇల్లు చక్కబెట్టుకుంటే, అయ్యా పలానా వారికి ఎంత ఆస్తి ఇచ్చాను, పలానా చోట ఎంత ఆస్తి ఉంది, పలానా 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 చెప్పి పిల్లలకు చెప్పాలి. కానీ అది ఏమి ఆలోచించలేదు. కానీ ఏం చేయాలంటే దేవుని వైపు తన మనసు తిప్పుకొని పశ్చాత్తాపన పడి కన్నీరు కార్చిన కారణాన్ని బట్టి ఏ వ్యక్తి అయితే మరణిస్తావో, ఏ వ్యక్తి అయితే చనిపోతావో, ఏ ప్రవక్త అయితే చెప్పాడు అదే ప్రవక్త మరలా తరలా మరల వెనక్కి తిరిగి ఎందుకంటే వచ్చి నీకు కావాల్సిన దేవుడు ఇచ్చాడని చెప్పేసి మాట్లాడేస్తే దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎందుకు ఆ మాట చెప్పారంటే పశ్చాత్తాపన హృదయం. అందుకని దేవుని బిడ్డలారా, అతిక్రమలు దాచిపెట్టినవాడు వర్ధనుడు కానీ తను ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరం పొందిన లేఖనం ద్వారా మన దేవుని స్తోత్రం కలిగిన కాక. హిజ్కియా కూడా ఎందుకంటే ఒకవేళ ఎంత భక్తి మన జీవితంలో చేసినా, ఎంత ప్రార్థనా జీవితం కలిగి ఉన్నా, ఎంత విజ్ఞాపన కలిగిన వారిగా ఉన్నా, దావీదు 7 మారులు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసి 3 రోజులు దినానికి 3 రోజులు కూడా 3 సార్లు ప్రార్థన చేసిన దావీదు కూడా తప్పిదము చేసినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఏ వ్యక్తి కూడా పర్ఫెక్ట్ కాదు. ఎందుకంటే ఏదో రూపంలో మాట ద్వారా, ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా ఏదో రూపం లోపం మన జీవితంలో జరుగుతుంది. అయితే దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడా మానవ సహజ. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఈ మానవులుగా ఉండేదంటే ఒప్పుకొని పశ్చాత్తాపన ఎప్పుడైతే పడతామో దేవుడు అంటే మారలా మన జీవితాన్ని మారి. దేవుని స్తోత్రం కలిగిన కాక. అతిక్రమంలో ఒప్పుకోవడమే కాదు, ఒప్పుకొని అంటే దాన్ని విడిచిపెట్టిన వాడు కనికరం పొందినట్టుగా మనం చూస్తాము. ఒక మాట చదవండి, మాట దేవుని యొక్క మాట చదము. ఆ ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము, ప్రసంగి 10వ అధ్యాయం మొదటి నుంచి చదవండమ్మా. 10వ అధ్యాయము మొదటి వచనం, ఒక వచనమే.
బుక్కావాని
బుక్కావాని తైలములో సచ్చిన వేగ పడుడి చేత అది చెడు వాసన కొట్టును.
చచ్చిన ఈగలు అది చెడు కొంచెం బుద్ధి
కొంచెం బుద్ధిహీనత త్రాసులో ఉంచిన వెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
త్రాసులో ఉంచి జ్ఞానమును ఘనతను తేలగొట్టు.
దేవుని స్తోత్రం కలిగిన చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఆశ్చర్యకరడా, ఆత్మస్వరూపుడా, పరిశుద్ధాత్మడా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అయా మరొకసారి ప్రభా నీవు ఇచ్చిన సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి మరొకసారి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు ప్రభా తండ్రి నీ కుమారు రాజు ప్రభా తండ్రి కొన్ని విషయాలు ప్రభా తండ్రి విజయ గురించి కొన్ని విషయాలు మీరు మాట్లాడి ఉన్నాడు ప్రభా తండ్రి. అయ్యా కొన్ని విషయాలు ప్రభా మేము మరొకసారి మాట్లాడుతుండగా ప్రభా తండ్రి అయ్యా మమ్మల్ని మరుగుపరిచి ప్రభా తండ్రి ఈ మానవ స్వరాన్ని మరుగుపరిచి ప్రభా తండ్రి మీరు మాతో మీరు మాట్లాడిన ప్రభా తండ్రి మాట్లాడే ప్రతి మాట మా జీవితంలో ప్రభా తండ్రి భద్రపరుచుకుని బలపరుచుకుని ప్రభా తండ్రి అయ్యా నీ రాజ్య వారసులుగా మేము నిలబడి నీ కొరకు సాగుటకు ప్రభా తండ్రి నీ కృప మీ సహాయాన్ని అనుగ్రహించిన ప్రభా తండ్రి విన్నదాన్ని గ్రహించి దాని ప్రకారం నడిచే కృపను నాకు నా ప్రతి బిడ్డలకు మీరు దయచేయమని కృప చూపమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బుక్కావాని తైలములో సచ్చిన ఈగ పడుడు చేత అది చెడి వాసన కొట్టెను. కొంచెం బుద్ధిహీనత తాసులో ఉంచిన వెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టి దేవుని స్తోత్రం కలిగిన కాక. ఈ బుక్కావాన తైలం గురించి మనం చూసుకున్నట్లయితే అది శాస్త్రమైనదిగా మనం చూస్తున్నాం. ఆనాడు ఒక పాపాత్మురాలు స్త్రీ గురించి మనం చూసుకున్నట్లయితే ఆ తైలపు బుడ్డిని తీసుకొచ్చి యేసు ప్రభు తన పాదాలకు ఆ కడిగినప్పుడు, ఆ తన కురులతో తుడిచినప్పుడు అనేక మంది చూశాను, అయ్యా శిష్యులు అంటారు, అయ్యా ఇది బాగా విలువైనది కదా, గొప్ప వేల కమ్మేసి ఇది పేదలకి వచ్చు కదా అని చెప్పినప్పుడు ఆయన అంటాడు, పేదలప్పుడు మీతో ఉంటారు కానీ నేను మాత్రం మీతో ఉండను. ఎందుకంటే ఆమె జ్ఞాపకార్థముగా ఎక్కడ ఈ వాక్యము మాట్లాడుకున్నా ఆ వాక్యం ఆవిడ గురించి ఆ జ్ఞాపకార్థంగా ఆవిడ మిగిలిపోతుందని చెప్పేసి యేసు ప్రభు వారితో మాట్లాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఈ తైలం మహా విలువైనది. ఎలాంటిదంటే వేల విలువైన, ఆ రోజుల్లో వేల అంటే ఈ రోజులు ఎన్ని లక్షలు మనం చెప్పలేం. ఆ రోజులు వేల, ఇది వేల కమ్మి పేదలకు వచ్చు కదంటాడు. ఆ రోజుల్లో 2000 ఎన్ని వేల సంవత్సరాలు చెప్పాలంటే అప్పుడు చూసినది వేల సంవత్సరాల కింద చేసుకున్నట్టే చెప్పాలంటే ఎన్ని 20 లక్షలు మనకు తెలియదు. కానీ అయితే ఇక్కడ చూసినది ఎంత శ్రేష్టమైన విలువైనదను దాంట్లో అంట సచ్చిన వీగ పడిన చేత అది చెడు వాసన కూడా. దేవుని స్తోత్రం కలిగిన కాక. దేవుని బిడ్డల రాత్రి కాల సమయంలో దేవుని సన్నిధానంలో నీ నా జీవితంలో ఒక శ్రేష్టమైన వారుగా ఉండొచ్చు, విలువైన వారుగా ఉండొచ్చు, ఒక ఘనత పొందిన వారిగా ఉండొచ్చు, ఒక విద్య రాకపోతే ఒక చదువు, ఒకవేళ ఘనమైన వారిగా నీవు ఉండొచ్చు. కానీ నీ ఆత్మీయ జీవితంలో ఒక సచ్చిన వంటి ఒక ఆ స్వభావం అంటే ఆ తైలం అంటే ఒక బుక్కావన తైలం వలె ఒక ఘనత పొందిన స్థితిలో మనం ఉండనా, చచ్చిన ఏగ వంటి ఒక స్వభావం మన జీవితంలో ఉంటే ఘనతని ఆ మహిమను కూడా అంటే తేలగొట్టే దేవుని స్తోత్రం కలిగిన కాక. కొన్ని దినాలు మా గ్రామంలో జరిగే విషయం అండి. కొన్ని దినాలు నా చిన్నతనంలో మా ఊరి గ్రామంలో ఒక తాడి చెట్టు ఉండదు, ఎందుకంటే అమ్మోరి చెట్టు అని ఉండేదండి. అంటే మనం అక్కడ విషయంలో ఏంటంటే అమ్మోరి చెట్టు అని ఉండేది. ఆ మూడు చెట్లు ఉండే అమ్మోరి చెట్టు మా ఊళ్ళో మూడు తాటి చెట్లు ఉండి అక్కడ ఆ చెట్లు కొబ్బరి తాటికాయలు చాలా పెద్దవి ఉండి ఆ కాయ గురించి ఆ ఉదయాన్నే తెల్లారకుండా లేచి 4 గంటలకు కాపలా కాసి కూర్చుండేవారు. ఎందుకు పాటి తెచ్చుకుని తిన్నాక ఆ రోజులు చాలా ఆహారం చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ తాటికాయ తీసుకుని ఇల్లంతా సరిపోయేది. ఆ 3 ట్యాంకులు తీసుకుంటే కుటుంబం అందరూ కూడా ఆకలి తీరిపోయేది అనమాట. కానీ చాలా బాగుండేది రుచిగా. అది కాల్చేవారు కాదు, అమ్మవారి చెట్టు అని చెప్పేసి కాల్చకుండా ఎండలో పెట్టుకొని ఆ రోజంతా ఎండలో పెట్టుకుని అదంతా అది బాగా ఇదిగా తినేవారు. దాని గురించి ఆ తాటికాయలు కాపలా కాసి కూర్చుండేవారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ తాటి చెట్టులో ఏం చేసిందంటే అక్కడ ఏంటంటే కొన్ని ఒకసారి దాని గురించి తర్వాత చెప్తాను. ఒక తాటి చెట్టు ఏదైనా చూసినామంట దాంట్లో ఒక మర్రి విత్తనం పడదంటండి. మర్రి విత్తనం తెలుసు కదండి, చాలా చిన్నదిగా ఉంటుంది. ఆ మర్రి విత్తనం దాంట్లో పడిన తర్వాత తాటి చెట్టు అన్నది, ఏ నా దగ్గరకు వచ్చావు ఏంటంటే ఆయన ఈ మర్రి విత్తనం అన్నదట, నీవు శృతి వృక్షము, ఎంతో విస్తరించున్నావు, బలమైన దానివు, ఎందుకంటే నీ ముందు ఎవరా, నేను చిన్నదాన్నే కదా. మరి చాలా చిన్నది ఉంటుంది తెలుసు కదా, మర్రి విత్తనం అనేది చాలా సోడి గింజలా చిన్నది ఉంటుంది. నేను చిన్నదాన్ని కదండి, ఆహా సర్లే చిన్నదాన్ని కదా నువ్వెంతలో అని చెప్పేసి ఈ తాడి చెట్టు అన్నదంట. కొన్ని రోజుల తర్వాత అది మరీ ఏర్లు దంతకు వచ్చింది. వస్తున్నాడు, ఏంటి నువ్వు ఉన్నానని చెప్పు కదా, మళ్ళీ కొంచెం ఏర్లు కాదంటే ఎంత నీ దగ్గర నీ దగ్గర ఎంత నేను, నువ్వెంత నేనెంత, నాకు అలాగ చేసిందంటే ఈ విత్తనం ఎలా అయిపోయిందండి, అలా వృక్షం అయిపోయింది చెట్టు.
సమయం లేదనగా షార్ట్కట్లో చెప్పేదను. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ తాడి చెట్టులో పోయి ఏమైంది? మర్రి చెట్టు. దేవుని స్తోత్రం కలిగిన కాక. అది ఎక్కడో కదండి, మా గ్రామంలో ఇప్పటికి ఉంది సరే, అది తాడి చెట్టు లేదు, అక్కడ మర్రి చెట్టు ఉంటుంది. అమ్మరు తాడి అనేవారు. ఇప్పుడు 3 చెట్లు ఉండేయండి అక్కడ. 3 చెట్టు రూపం లేదు. ఎందుకంటే అది చిన్న విత్తనం పడ్డది, కానీ అదేం చేసిందంటే దీన్ని కప్పేసింది. తాటి చెట్టు కాక రూపం లేకుండా పోయింది. దేవుని స్తోత్రం కలిగిన కాక. దేవుని బిడ్డలారా, మన జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న, ఒక విద్యలో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, లేకపోతే భక్తిలో కావచ్చు, లేకపోతే ఉన్నతమైన అధికారంలో కావచ్చు, ఒక వాదాన్ని ఈ జీవితంలో కలిగిన పాపం అనే ఒక మర్రి విత్తనం చిన్నది మన జీవితంలో పడితే మన ఘనతను పేరుని కూడా ఏంటంట తీసివేసిన స్థితి స్తోత్రం. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఆ విత్తనం కూడా మనం చూసుకున్నట్లయితే, లాజర్ గారు వెళ్ళిపోయారా? లాజర్ గారు తెలిసింది బాగా. ఆ చెట్టు విషయంలో చెప్పాలంటే బాగా తెలిసింది. తీసుకుని ఏమన్నా అయితే ఇప్పుడు ఏముందంటే అది దాన్ని మర్రి చెట్టుని ఎవరు పిల్లలు అక్కడ ఏమో ఏం పిలుస్తున్నారు? తాటి చెట్టు. అక్కడ తాటి చెట్టు అనే పిలుపు పోయింది. అప్పుడు పిలిచేదండి మర్రి చెట్టు అంటారు. కారణం ఎందుకంటే ఒకప్పుడు తాటి చెట్టుని ఘనత పొందింది, మంచి పేరు ఉన్నది. ఆ పేరు తాటి చెట్టు రూపం పోవటగల కారణము చిన్న మర్రి విత్తనము. దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో పాపము కొంచెమైనను మన జీవితంలో, పులియని పిండి కొంచెమైనను ఆ ముద్దంతా పులియబడినట్టుగా పాపము చిన్నదే. ఆ పాపము కనుక చెప్పాలంటే చాలా చిన్నదే, కానీ అది మన జీవితంలో అంటే దాన్ని దాచుకుంటే అది వేరే తనైతే విత్తనం విస్తరించినట్లయితే అది ఎంత కదంట వృక్షముగా మారుతుంది. మన పేరును మన ఘనతను కూడా అది కొట్టివేద. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈ పాపం అనే వేరునంట ఆ పులిని పిండి మన జీవితంలో ఏమాత్రము కూడా మనం ఉండకుండా ప్రతిరోజు కూడా మనం తీసివేసి, అందుకని అతిక్రమణ దాచిపెట్టినవాడు వర్ధలడు, తను ఒప్పుకొని విడిచిపెట్టేవాడంట కనికరం పొందుతారని చెప్పేసి దేవుని లేఖనం ధర్మ. అందుకని ఈ అతిక్రమం ప్రతిరోజు కూడా కొన్నిసార్లు అనుకుంటాం, మనం ఏ పాపం చేయలేదు కదా, నేను ఎప్పుసారం చేయలేదు, దొంగతనం చేయలేదు, అబద్ధం ఆడలేదు, మోసం చేయలేదు అని కొన్నిసార్లు మన జీవితంలో అనుకోవచ్చు. నీ నా జీవితంలో కొన్నిసార్లు అంటే మన మాట ద్వారా, మన తలంపుల ద్వారా, ఆలోచన ఒకవేళ ఏదైనా మనం చేసినట్లయితే దేవుని ప్రతిరోజు కూడా యా ఒకవేళ ఏమైనా నీ జీవితంలో అతిక్రమించేనేమో, మాట ద్వారానే పాపం చేసానేమో, ఆలోచన ద్వారా ఒక పాపం చేసానేమో, ఒకవేళ నడక ద్వారా, నా ప్రయాణ ద్వారా, వ్యాపారం ద్వారా, ఒక ఉద్యోగం ద్వారా, ఒకవేళ ఏ చూపు ద్వారా ఎక్కడైనా నీకు ఒకవేళ లోపించినా నా జీవితం అని చెప్పేసి ప్రతిరోజు కూడా మోకరించిన ప్రతిసారి కూడా, ఉదయం లేక సాయంత్రం ఎన్నిసార్లు నీ జీవితంలో మోకరించిన ప్రతిసారి కూడా మన ప్రతిసారి కూడా తప్పిదములు ఒప్పుకోవాలి. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఒకవేళ ఒప్పుకోలేని స్థితిలో మన జీవితంలో ఉంటే ఆ మర్రి విత్తనం వల్ల ఏంటంటే చిన్నదే కానీ ఎంత విస్తరించి అభివృద్ధి పరిచి అది ఎంతగానో విస్తరించి ఏంటంటే మొక్కలపై చెట్టుల వృక్షములపై మహావృక్షముగా మారి మన నామరూపం లేకుండా చేస్తుంది. దేవుని స్తోత్రం కలిగిన కాక. కనుక నీ జీవితంలో చేదైన వేరు ఏమైనా నీ జీవితంలోదేమో జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి లేఖనం ద్వారా మనం చూస్తాం. ఆ సేదైన పాపం అని మన జీవితంలో ఉండకుండా, సేదైన లోపం మన జీవితంలో ఉండకుండా, సేదైన తలంపు మన జీవితంలో ఉండకుండా ప్రతిరోజు కూడా మన జీవితంలో సరి చేసుకుని విడిచిపెట్టి దేవుని సన్నిధి ఒప్పుకోవాలనేది దేవుని లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. దేవుడి మాటలను మన ఎన్నికల్లో దీవించి ఆశీర్వదించబడిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆత్మస్వరూపుడా, పరిశుద్ధాత్మలానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, మా జీవితం ఇంతవరకు ప్రభుత్వాన్ని మీరు మాతో ఉండి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు ప్రభుత్వాన్ని. బుక్కావాని తైలములో సచ్చిన వేగ పలుడు చేత ఆ ఘనతను ప్రభుత్వాన్ని అయ్యా తండ్రి, అయ్యా తండ్రి తేలగొట్టిన ప్రభుత్వాన్ని అయ్యా నీ లేఖన ద్వారా మన ఏ విషయంలో ప్రభుత్వాన్ని చేతి ప్రభుత్వాన్ని అయ్యా తండ్రి సచ్చిన స్వభావమాలో ఎవరిలో ఉండకుండా ప్రభుత్వాన్ని జాగ్రత్తగా చూసుకునే కృప మాకు మా ప్రతి బిడ్డకి మీరు దయచేసి కృప చూపమని, మీరే సహాయాన్ని అనుగ్రహించి మీ సన్నిధి మాతో ఉంచమని, మీరే సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలండి.